హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఈజీగా చేసుకునే స్నాక్ అండి. పిల్లలకు ఈవినింగ్ టైంలో ఇవ్వడానికి కానీ స్కూల్కి పెట్టడానికి కానీ ఒకేసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, నెల రోజుల వరకు తినేయచ్చు. చాలా బాగుంటాయి, సింపుల్గా కూడా అయిపోతుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి, క్రిస్పీగా కూడా ఉంటాయి. కాబట్టి వీడియోను కంప్లీట్గా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగానే పెసరపప్పును ఒక పావు కప్పు ఇలా వాటర్తో శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. గంట తర్వాత పప్పు కంప్లీట్గా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఈ కప్పుతో పావు కప్పు పెసరపప్పు నానబెట్టుకున్నానండి. గుర్తుపెట్టుకోండి, ఇలా కరెక్ట్గా చేసుకున్నారనుకోండి మీకు కూడా అదే టేస్ట్ అదే క్రిస్పీనెస్తో వస్తుంది. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసి ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీరు పూర్తిగా పచ్చిమిర్చి కారమే కావాలి అంటే ఎక్కువ వేసుకోండి, లేదు కొంచెం రెడ్ కారం కూడా వేసుకుంటాము అని అనుకుంటే మాత్రం తక్కువ వేసుకోండి. నేను ఇక్కడ కంప్లీట్గా పచ్చిమిర్చి పేస్టే వేస్తున్నానండి, కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు అనమాట. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకొని వీటిని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా చేయొద్దండి, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఈ కప్పుతోనే కరెక్ట్గా మెజర్ చేసుకోండి అన్నీ. ఇప్పుడు దీంతోనే రెండు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్ అనేది మరగాలి కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి వాటర్ని మరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీస్తే వాటర్ మరగడానికి వచ్చేది కదా. ఈ టైంలో ఫ్లేమ్ని చిన్నగా పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, మనం ఆల్రెడీ పచ్చిమిర్చిలో వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. అలాగే ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పు వాటర్ వేయొద్దండి, ఓన్లీ పప్పు మాత్రమే తీసేసి వేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేయడం వల్ల మనం తింటున్నప్పుడు పళ్ళకు తగులుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి. అలాగే రెండు కప్పుల బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు, రెండు కప్పులు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పిండి అంతా వాటర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కలుపుతున్నప్పుడు మాత్రం స్టవ్ ఆఫ్లోనే ఉండాలండి, స్టవ్ ఆఫ్ చేసే కలుపుకోవాలి. మీరు ఇలా కలుపుకున్నాక కన్సిస్టెన్సీని బట్టి ఇంకొంచెం పిండి కావాలంటే వేసుకోవచ్చు, పిండి వేసుకోవచ్చు ఈ టైంలో, కానీ వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయకూడదండి. చూడండి, ఇప్పుడు కొంచెం చూస్తే కొంచెం సాఫ్ట్గా ఉంది కదా, కాబట్టి కొంచెం పిండి పడుతుంది. కాబట్టి నేను ఇక్కడ ఇంకొక పావు కప్పు పిండిని యాడ్ చేసుకుంటున్నాను.
ఒక్కొక్కసారి పిండి అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి, ఎప్పుడో ఒకసారి కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి చూసుకొని మీరు కొంచెం పిండిని యాడ్ చేసుకోండి. ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి, మళ్ళీ తర్వాత యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఆ లోపు పిండి కూడా చల్లారుతుందనమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, పిండి కూడా చల్లారిపోయింది కదా. మరీ వేడిగా ఉండని అవసరం లేదండి, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి వేసుకుంటే మనం కలుపుతుండగానే అది కంప్లీట్గా చల్లారిపోతుంది కాబట్టి ఇప్పుడు దీన్ని మనము ఎలాంటి పిండి కానీ వాటర్ కానీ యాడ్ చేయకుండానే ముద్దలాగా చేసుకోవాలి. మీరు కావాలంటే చెయ్యికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా ముద్ద కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలపడంలోనే మనకు క్రిస్పీనెస్ అనేది ఎక్కువ వస్తుందండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండికి మనము చెయ్యికి ఆయిల్ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా తీసేసుకొని మిగతా పిండి తడి ఆరిపోకుండా దానిపైన మూత పెట్టేసుకోవాలి. లేదంటే ఒక బట్ట అయినా వేసుకోవాలండి, లేదంటే పిండి ఆరిపోతుంది కాబట్టి ఇప్పుడు అలా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక చిన్న ప్లేట్ తీసుకొని దాంట్లోకి వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. పెద్దగా చేయొద్దండి, కొంచెం చిన్న చిన్నగానే చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ పిండితోనే మొత్తం అన్నీ చేసేసి పెట్టేసుకున్నాక చూడండి, మనము ఒక వాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ ఒకేసారి చేసుకోవాలండి. మొత్తం అన్నీ చేయొద్దు, చేస్తే అవి ఆరిపోతాయి కాబట్టి అలా ఒక వాయికి సరిపోను చేసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకున్నానండి. మీరు పాల కవర్ అయినా తీసుకోవచ్చు, ఆయిల్ కవర్ అయినా తీసుకోవచ్చు. దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మనం ఆల్రెడీ రౌండ్ బాల్స్ లాగా చేసాం కదా, వాటిని రెండు తీసుకోవాలి. చూడండి, ఇలా బాల్స్ని రెండు తీసుకొని మనము ఇప్పుడు నెక్స్ట్ టీ తాగే గ్లాస్ ఉంటుంది కదండి ఇలాంటిది. ఇప్పుడు ఈ గ్లాస్కి అడుగున కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ అప్లై చేసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. అంతే, ఇంకెక్కువ ప్రెస్ చేయని అవసరం లేదండి. మరీ సన్నగా రావద్దు, అలా అని మరీ మందంగా ఉండదు. జస్ట్ గ్లాస్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. వీటిని కొంచెం చిన్నగానే చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటాయి టేస్ట్. మా చిన్నప్పుడు చేసేవాళ్ళనమాట. స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. చాలా ఈజీ అండి చేయడము, ఎక్కువ టైం కూడా పట్టదు, ఫటాఫట్గా చేయొచ్చు. మీరు ఇలా కాకుండా ఒకవేళ గ్లాసు గన అంటుకుంటుంది అనుకుంటే, ఆయిల్ పెట్టాక కూడా అంటుకుంటుంది పిండి అనుకుంటే, ఇప్పుడు అవి కింద పెట్టేసి పైన ఇంకో కవర్ పెట్టి కూడా ఒత్తుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ ఒక వాయికి సరిపోను చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. కొంచెం వేసి చూస్తే తెలిసిపోతుంది మనకు ఆయిల్ అనేది బాగా వేడవ్వాలన్నమాట. మనం మురుకులు అప్పాలు చేస్తే ఎలా వేడి చేసుకుంటామో అలా వేడి అవ్వాలన్నమాట. బాగా వేడైంది కదా, ఇప్పుడు మనము వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఒకదానిపైన ఒకటి కాకుండా ఇలా విడివిడిగా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న వెంటనే గరిటె పెట్టొద్దండి. చూడండి, ఇలా కంప్లీట్గా వేసుకున్నాక నురగ అనేది తగ్గినాకనే గరిటె పెట్టాలి. జస్ట్ కార్నర్స్ నుంచి లోపలికి అనేసి వెంటనే గరిటె పెట్టొద్దు అస్సలు. అది నురుగంతా పోయినాక చూడండి ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి, వెంటనే కలర్ రావు. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఫ్లేమ్ని అసలు తగ్గించొద్దు. హై ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవడం, ఆయిల్ నుంచి తీసి. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, క్రిస్పీగా టేస్టీగా భలే రుచిగా ఉంటాయండి ఇవి. పచ్చిమిర్చి పేస్ట్ వేసాము, పెసరపప్పు వేసాం కదా, వాటితో ఆ ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. ఈసారి తప్పకుండా మీ పిల్లలకి ఇంట్లో చేసి పెట్టండి. ఇవి కూడా మంచి కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఇవే అని కాదండి, మన ఛానల్లో స్నాక్ రెసిపీస్ చాలా ఉన్నాయి కాబట్టి తప్పకుండా అన్నీ చూసి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీస్ ఉన్నాయి, అన్నీ కూడా స్టోరబుల్ రెసిపీస్ కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయి. చూడండి, ఎంత తక్కువ టైంలో ఈజీగా చేసుకున్నాము, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీటిని కంప్లీట్గా చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నారనుకోండి, వీటిని నెల రోజుల పైనే తినేయొచ్చండి. అదే టేస్ట్, అదే ఫ్లేవర్, అదే క్రిస్పీనెస్తో ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే కూడా తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.